ఒక రౌండ్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఇలా వస్తుంది కదా మనకి సమోసా షేప్ లాగా. ఆ కింద అంచులు ఏవైతే ఉన్నాయో ఆ అంచుల దగ్గర నుంచి మనం ఓన్లీ సూదిని జస్ట్ దారంతో లాగి టైట్గా లాగేయాలి. లాగేస్తే కింద దగ్గర దగ్గరికి అయిపోతుంది. చూసారు కదా, పువ్వులో ఒక ర్యాక్ వస్తుంది కదా, ఒక రెక్కలాగా వస్తుంది అనమాట. సో ఇలా వచ్చిన తర్వాత మన ఇష్టం. ఇది నేను యాక్చువల్గా pink colour combination neck wear కోసం చేశాను. సో దానిలో చిన్న పార్ట్ అనమాట ఇది. సో అలా మనం రకరకాలుగా ఎన్ని కావాలంటే అన్ని చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్క రెక్కని చూసారు కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. సో ఐదింటిని కలిపి అలాగా సూత్తో మళ్ళీ గుచ్చేసిన తర్వాత లాస్ట్లో టాకా వేసేయడమే. టాకా వేసేస్తే మనకి టైట్గా లాగేయాలన్నమాట. టైట్గా లాగితేనే ఆ షేప్ వస్తుంది. దారాన్ని మనం టైట్గా లాగాలి, ఆ షేప్ వస్తుంది కదా. దాని పైన మనం ఈ కుందను కూడా తయారు చేసుకోవచ్చు. బట్ నేను ఇదైతే కొన్నదే. సో మధ్యలో కుందను ఉండి చుట్టూ స్టోన్స్ లైన్ అనమాట. సో ఇలాగా చేసుకొని నేను నెక్వేర్ చేశాను, అలాగే ఇయర్ రింగ్స్ చేశాను. సో నేను అది వేరే వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇదేంటంటే హెయిర్ క్లిప్స్కి అనమాట. సేమ్ అవే ఫ్లవర్స్ కింద చేసి మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్తో సేమ్ దాన్ని అంటించేయడమే అంతే. అంటించవచ్చు, లేదా జస్ట్ సూతో ఒక టాకా కూడా వేసేవచ్చు కిందని ఉంటుంది కదా గ్యాప్లో, ఆ గ్యాప్ అనమాట. సో ఇది హెయిర్ పిన్స్, టిక్స్ అంటాం కదా, సో ఆ టిక్ పిన్స్ అనమాట. చిన్నపిల్లలకి సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఏ డ్రెస్కి ఆ డ్రెస్కి ఆ క్లాత్లో మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నట్లు చాలా అయితే చాలా పీసులు మిగులుతాయి కదండి. దాంతో ఇలా రకరకాలుగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లస్ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ స్పెషల్గా కనిపిస్తుంది అనమాట. మిగతా ఎక్కడ దొరకవు కాబట్టి ఇవి మనం చేసుకుని చాలా స్పెషల్గా అనిపిస్తుంది అనమాట, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. సో ఇది ఇయర్ రింగ్స్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా తయారు చేయడం ఎలా చేయాలి అనేది కూడా నేను వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. అలాగే దీనికి నెక్ వేర్ కూడా సెట్ ఉంది, అది కూడా నేను అప్లోడ్ చేశాను. మీకు వచ్చిందో లేదో వస్తుంది ఇంకా తొందరలో. సో అలా చేసిన తర్వాత మనం ఈ ఫ్లవర్స్ ఒకసారి మనకు ఎప్పటికైనా అయితే ఖాళీ ఉందో ఆ ఖాళీగా ఉన్నప్పుడు చేసుకుని ఉంచుకుంటే చూసారు కదా, ఇది నెక్ వేర్ అనమాట. సో ఇది కూడా ఎలా how to prepare అనేది కూడా యాక్చువల్గా వీడియో ఉందండి. ఒకసారి మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి చూడండి. సో ఇది సేమ్ అవే ఆ రేకలతోనే సేమ్ అలా ఫ్లవర్స్ చేసి కింద పెద్ద ఫ్లవర్ అనమాట. Thank you అండి.